Mega ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ తోటి మరోసారి మీ ముందుకైతే వచ్చేసాను. ఇంతకీ విషయం ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి గారి పెద్ద కోడలు రామ్ చరణ్ సతీమణి ఉపాసన రెండోసారి తల్లి కాబోతున్నారు. రీసెంట్గా దీపావళి సెలబ్రేషన్స్లో భాగంగానే ఆమె శ్రీమంతపు వేడుకలు కూడా చాలా ఘనంగా నిర్వహించారు. ఇప్పటికే క్లింకారాకు పేరెంట్స్గా ఎంతో ఖుషీని అనుభవిస్తున్న రామ్ చరణ్ ఉపాసన రెండోసారి పేరెంట్స్ కాబోతుండడం మెగా ఫ్యాన్స్కి నిజంగా అదిరిపోయే గుడ్ న్యూస్ అనే చెప్తున్నారు. ప్రస్తుతం సింబా కోసం వెయిటింగ్ అంటూ కామెంట్స్ వెల్లువ వస్తున్నాయి. అయితే ప్రజెంట్ శ్రీమంతపు వేడుకలకు సంబంధించిన కొన్ని ఫొటోస్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజ్నోవా గారు కూడా అటెండ్ అయినట్లు తెలుస్తుంది. ఉపాసనకు సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.